Nizamabad మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల పనితీరుపై ప్రజలు మండిపడుతున్నారు. కొందరు పూర్తి స్థాయి ఆధారాలతో నిర్మాణాలు చేపట్టాల్సి ఉండగా వాటిని గాలికి వదిలివేసి మమా అనిపిస్తున్నారు అని Local News ప్రసారం చేసిన కథనానికి అధికారులు స్పందించారు. నోటీసులను అందజేశారు. Nizamabad నగరం అక్రమ నిలయాలకు అడ్డాగా మారింది. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల పర్యవేక్షణ కరువవడంతో నగరంలో అక్రమ నిర్మాణ పనులు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయని Local News కథనం ప్రసారం చేసింది. మార్కెట్ యార్డ్కు వెళ్లే స్థలంతో పాటు పులాంగ్ వాగు వద్ద నిర్మాణాలు జరుపుతున్నారు. ఆన్లైన్ ద్వారా అనుమతులు తీసుకోవాల్సి ఉండగా నిజామాబాద్ కార్యాలయంలోని అధికారులు వీటిని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని బంటు రామకుమార్ పేర్కొన్నారు. లాంగ్ స్టాండింగ్ లో సిబ్బంది ఉండటం కూడా ఇందుకు నిదర్శనమన్నారు. నూతనంగా వచ్చిన కమిషనర్ దృష్టికి వెళ్లకుండా టీపీఓ మేనేజ్ చేస్తున్నారని తెలిపారు. సెలార్ లేకుండా భవంతి నిర్మాణం చేయడంతో పాటు 30 ఫీట్ల రోడ్డు లేని చోట అపార్ట్మెంట్ నిర్మాణం జరుపుతున్నారని తెలిపారు. దీనిపై ప్రజావాణిలో కలెక్టర్కు, ఇన్వార్డ్లో మున్సిపల్లో ఫిర్యాదు చేసినా చలనం కరువైందని పేర్కొన్నారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విభాగంలో పాతుకుపోయిన ఉద్యోగులు ఓ కారణమని చెప్పారు. అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయకుండా సామాన్యులపై సెట్ బ్యాక్ పేరిట కూల్చివేస్తున్నారని తెలిపారు. మొత్తం మీద అధికారులు స్పందించి నోటీసులు అందించడంతో అధికార యంత్రాంగంలో చలనం మొదలైంది. పెద్దలకు పెనాల్టీ వేసి పేదల ఇండ్లను కూల్చివేస్తున్నారు. పేదల కోసం ఒక న్యాయం, పెద్దల కోసం మరో న్యాయమా అని ప్రశ్నిస్తున్నారు బంటు రాముకుమార్.
చేసి వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేయడంతో నేను దాని మీద మున్సిపల్ కమిషనర్ గారికి, డీసీపీ గారికి, మన డిటిసిపి డైరెక్టర్ గారికి మరియు అలాగే వరంగల్ డైరెక్టర్లకు కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ అక్కడ నుంచి డిటిసిపి నుంచి ఫైల్ని రిటర్న్ పంపించారు, మళ్ళీ తిరిగి దాన్ని సైట్ ఇన్స్పెక్షన్ చేయించి పంపించమని. వీళ్ళు తర్వాత సైట్ ఇన్స్పెక్షన్లో ముంగట 25 ఫీట్లు ఒక దగ్గర, 30 ఫీట్లు ఒక దగ్గర, 36 ఫీట్లు ఒక దగ్గర ఉందని చెప్పేసి వాళ్ళు సైట్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ రాసి పంపించడంతో దీన్ని వాళ్ళు హైదరాబాద్ ఫార్వర్డ్ చేశారు. అలా ఎక్కడ కూడా అక్కడ రోడ్డు లేదు. దాని మీద ఎన్నిసార్లు మేము మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ చేశామో, ఒక ఎంక్వైరీ కమిటీ పెట్టి ఎంక్వైరీ కమిటీలో మా ఇంజనీర్స్ని కూడా పెట్టి వాటిని ఎంక్వైరీ చేయించాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎంక్వైరీ చేయలేరు. సో నేను ఇలాంటి ఎన్ని కాంప్లైంట్స్ అయితే ఇచ్చినో అన్ని కాంప్లైంట్ల మీద నేను లోకాయుక్తలో కూడా కేసు వేయడం జరిగింది. లోకాయుక్త కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు టీపీఓ కానీ టీపీఎస్లు కానీ తప్పుడు సమాచారం, ఇప్పుడు వచ్చిన కొత్త కమిషనర్కి ఈ అప్లికేషన్ల మీద ఎటువంటి అవగాహన లేదు. ఆ అవగాహన లేకుంటే వీళ్ళు ఇచ్చిన సమాచారాన్ని, వీళ్ళు చెప్పిన సమాచారాన్ని నమ్మి ఆ కమిషనర్ గుడ్డిగా, ఇప్పుడున్న కమిషనర్ గుడ్డిగా సంతకం పెట్టాడు. ఒక ఐఏఎస్ ఆఫీసరు దాని గురించి ఎంక్వైరీ చేయకుండా మొత్తం గుడ్డిగా సంతకం పెట్టేసి లోకాయుక్తకి తప్పుడు సమాచారం ఇచ్చారు. దాని మీద కూడా నేను మొన్న ఏం చేసిన అంటే కలెక్టర్ కమిషనర్ గారికి కలెక్టర్ కలిసి సార్ దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి కూడా నేను ఇచ్చిన. కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేరు ఇప్పటి వరకు. ఆ ఎరుకుల వీరేశం అమృత అనే వాళ్ళది ఇక్కడ నిజామాబాద్లో ఆయన పెద్ద బిల్డర్గా చలామణి అవుతున్నాడు. నిజామాబాద్లోని ప్రభా టాకీస్ వెనుక ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు. అట్లాగే సందీప్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మొత్తం పులాంగ్ రివర్ను ఆనుకొని ఉంది, దాన్ని కబ్జా చేసేసిండు పులాంగ్ రివర్ జాగని. దాని మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోరు. అలాగే ఇప్పుడు కడుతున్నది ఏదైతే అంగిటి దాబాలో దానికి సెల్లార్ పర్మిషన్ లేదు. ఆ సెల్లార్ పర్మిషన్ లేని దానికి ఇమీడియట్గా డిస్మెంటల్ చేసి ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల మీద చర్య తీసుకోవాలని గతంలో కంప్లైంట్ చేయడం అయింది. అదే కాకుండా దాని ముంగట వెస్ట్ మాల్ అని చెప్పేసి పులాంగ్ రివర్ పక్కనే దాని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అదానికి 2 కోట్ల చిల్లర ఫీజు వస్తే ఒక ఆఫీసర్ దాన్ని ఒక 95 లక్షలకు మాత్రమే కుదించి 1,55,00,000 రూపాయలు గవర్నమెంట్కి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టేసారు. దాని మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు. ఇవన్నిటి మీద నేను కంప్లైంట్ చేస్తూనే ఉన్నాను. దీన్ని టార్గెట్ చేస్తూ నేను ఏదైతే ఫైల్ అప్లై చేస్తున్నానో ప్రతి ఫైల్కి ఏదో ఒక చిన్న కారణం పెట్టి నా ఫైల్స్ అన్నిటినీ రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే నేను పోకుండా పార్టీనే పంపిస్తే పార్టీకి కూడా డైరెక్ట్ అతని దగ్గర అప్లై చేస్తే మేము ఫైల్ చేయము, మేము రిజెక్ట్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఎందుకంటే దీనికి ఉదాహరణగా మన వీక్లీ మార్కెట్ గోలన్ మాన్ దగ్గర నేను ఒక ఫైల్ అప్లై చేసిన, దానికి అతని దగ్గర అతనికి ఏదైతే రోడ్డు క్రాస్ ఉందని చెప్పి చెప్తే వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీస్లో ఈ రోడ్డు క్రాస్ ఉంది కాబట్టి మీరు డాక్యుమెంట్ రెప్టికేషన్ చేయండి అని చెప్పిండ్రు. ఆ డాక్యుమెంట్ రెప్టికేషన్ చేసి పెట్టినాక కూడా ఇప్పుడు ముంగట వాళ్ళది 10 ఫీట్లు ఉంది, ఇట్లా 20 ఫీట్లు ఉంది అని చెప్పేసి పబ్లిక్ని పరేషాన్ చేస్తున్నారు. నా చేయబట్టి వీళ్ళు చేస్తున్న అక్రమాలన్నింటినీ నేను బయట పెడితే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న టీపీఎస్లు, టీపీఓ, ఇప్పుడు టీపీఓ ఎవరైతే ఉన్నారో కరుణాకర్ గారు, వారు వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఒక అధికారి 2 సంవత్సరాల కంటే 3 సంవత్సరాల కంటే ఎక్కువ ఇక్కడ ఎక్కడ కానీ పనిచేయదు. కానీ టీపీఓ కరుణాకర్ వచ్చి ఇప్పుడు 5 సంవత్సరాలు గడిచి 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు. ఇక టీపీఎస్లు ఇద్దరు, వెంకటేష్ అండ్ కే ప్రవీణ్, వీళ్ళిద్దరు వచ్చి వాళ్ళకి జాబ్ వచ్చుడే నిజామాబాద్ టౌన్ ప్లానింగ్లో వచ్చింది జాబ్.
టీపీబీఓగా జాయిన్ అయినరు, మళ్ళీ ఇక్కడే ప్రమోషన్ అయ్యి టీపీఎస్గా అయినరు, ఇప్పుడు మళ్ళీ టీపీఓగా కూడా ఇక్కడే ప్రమోషన్ వస్తుంది అంటున్నారు. మరి వీళ్ళకి గతంలో ఉన్న అధికారుల అండదండలా లేకపోతే ఇప్పుడున్న అధికారుల అండదండలా తెలియదు. దీనిపైన నేను కలెక్టర్కి రోజు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నాను, నిజామాబాద్ ఎమ్మెల్యే గారికి ఇప్పుడు గెలిచిన మన ధన్పాల్ సూర్యనారాయణ గారికి పెడుతున్నాను, కలెక్టర్ గారికి పెడుతున్నాను, కమిషనర్ గారికి పెడుతున్నాను, డిటిసిబి డైరెక్టర్ గారికి పెడుతున్నాను. కానీ ఎవ్వరు కూడా రీసెంట్గా ఇప్పుడు నేను సీఎం రేవంత్ రెడ్డి గారిది అన్నగారిది కూడా నేను ఫోన్ నంబర్ తీసుకొని ఆ వాట్సాప్లో రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా పెట్టాను. మేము ఇప్పుడు టౌన్ ప్లానింగ్ మీద ఇవన్నీ యాక్షన్లు తీసుకోకపోతే మేము త్వరలోనే రేవంత్ రెడ్డి గారిని కలిసి సీఎం గారికి మెమోరాండం ఇచ్చి వీళ్ళ మీద తగిన యాక్షన్ తీసుకోవాలా. అలాగే వీళ్ళు ఇప్పటి వరకు ప్రతి చేసిన పర్మిషన్ J9 నుంచి ఇప్పటి వరకు అయిన ప్రతి పర్మిషన్ని ఒక ఎంక్వైరీ కమిటీ పెట్టి ఆ ఎంక్వైరీ కమిటీలో ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ మీద తీవ్రంగా.